Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా అయితే, లక్ష్మి నువ్వు మామూలు దానివి కానే కాదు, నువ్వు నాకు మాట ఇచ్చావు, మిత్ర జీవితంలోకి మళ్ళీ రాను, వెనుతిరిగి చూడను అని చెప్పేసి. కానీ సంయుక్తలా అడుగు పెట్టిందే కాక మిత్ర పక్కన భార్యగా లక్ష్మిలా ఉండటమే కాకుండా ఇప్పుడు జున్నుని అడ్డు పెట్టుకొని ఇంకా నువ్వు మిత్రతో భార్యాభర్తల బంధాన్ని కొనసాగించాలి అనుకుంటున్నావు. ఇదంతా నువ్వు చేస్తూ ఉంటే నేను చూస్తూ చప్పట్లు కొడతాను అని అనుకుంటున్నావా? మనీషా లోపల అలానే రగిలిపోతున్నాను. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అనుకుంటూ తీసుకువచ్చిన జున్నుని పట్టుకొని ఈ ఇంటి నుంచి వెళ్ళావో వెళ్ళావు, లేకపోతే నా తల్లి చావుకు కారణమైన అరవింద్ ఆంటీ చేసిన యాక్సిడెంట్ వీడియో నా దగ్గర ఇంకా అలానే ఉంది, గుర్తు పెట్టుకో లక్ష్మి. ఆ వీడియో పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరవింద్ ఆంటీ ఇక జైలుకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలిసిందే కదా. జయదేవ్ అంకుల్ కుప్ప కూలిపోతారు, గుండెపోటుతో చచ్చిపోతారు. ఒక పక్క తండ్రి చావు, మరో పక్క తల్లి జైలు పాలవటంతో మిత్ర నిన్ను కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోడు. చివరాఖరకు మిత్ర నా సొంతమే అవుతాడు. ఇవన్నీ జరిగి తీరుతాయి అని అనగానే, షటప్ మనీషా, ఇంకొక మాట మాట్లాడావంటే నీ నాలుక చీరేస్తాను అని చెప్పేసి లక్ష్మి అయితే మనీషాకు అదిరిపోయే వార్నింగ్ ఇస్తుంది. ఏంటి ఏమనుకుంటున్నావు? తన తల్లికి జైలుకు పంపించగలిగిన ఒక అమ్మాయిని మిత్రగారు దగ్గరకు తీసుకుంటారని అసలు నువ్వు ఏ రకంగా అనుకుంటున్నావు? చూడు, నేను నా కొడుకుని తీసుకొని వెళ్ళటం కాదు, మిత్రగారి చేతే నిన్ను మెడపట్టుకొని బయట గెంటిచ్చే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. గుర్తుపెట్టుకో మనీషా, నువ్వు ఎంత నమ్మక ద్రోహం చేస్తున్నావో ఆ ద్రోహాలన్నీ బయటపడతాయి. మిత్రగారు నిన్ను చీ కొడతారు. నీ నీడ కూడా ఇంటి మీద పడకడానికి వీల్లేదు అని నేను కాదు, నా అత్తయ్య కాదు, నా మొగుడే నిన్ను ఇంటి నుంచి జుట్టు పట్టుకొని బయట గెంటేసే రోజు దగ్గరలోనే ఉంది. నీతో నాకేంటి ఛీ అని చెప్పేసి లక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. మనీష అనుకుంటుంది, లక్ష్మి నీ కాన్ఫిడెంట్, నీ ఓవర్ కాన్ఫిడెంట్ చూస్తూ ఉంటుంటుంటే ఏదైనా చేసేస్తాను అనిపిస్తుంది. కానీ అస్సలు నిన్ను ఈ ఇంట్లో ఉంచటానికి నేను అస్సలు ఒప్పుకునేదే లేదు. చెప్తా చెప్తా, మిత్రని ఎక్కడ స్విచ్ చేస్తే మిత్రకు ఎక్కడ కోపం వస్తుందో నాకు బాగానే తెలుసు, వాడుకుంటాను అని చెప్పేసి మనీష అంతే కోపంతో వెళ్ళిపోతుంది. అయితే ఇద్దరు పిల్లలకి స్కూల్లో ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు కదా, అందుకోసం ఎప్పుడూ కూడా పిల్లలు లక్ష్మి చేత ఏమో జున్నుగాడు సంతకం చేయించుకుంటూ ఉంటాడు కదా, అందుకోసం ఈసారి ఇద్దరి పేరెంట్స్తోనూ సైన్ చేయించుకోవాలి అని చెప్పేసి పిల్లలిద్దరూ అనుకుంటారు. లక్కీ పాపకు అనుకున్నట్టుగానే తన తల్లి లక్ష్మి, తండ్రి మిత్ర ఇద్దరూ కూడా ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ చేసేస్తారు. కానీ జున్నుకి లక్ష్మి సైన్ చేస్తుంది. కానీ నాన్న దగ్గరికి వెళ్ళి సైన్ అడిగితే, ఏంట్రా ఏంటి ఏమనుకుంటున్నావు, నువ్వు నాన్న అని పిలిచినంత మాత్రాన నీకు నేను నిజంగానే నాన్నని అయిపోతాను అనుకుంటున్నావా? ఎవరో ఒకరు సైన్ చేశారు కదా, నేనైతే సైన్ చేయను, వెళ్ళి ఇక్కడి నుంచి నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు అని అనగానే, అదేంటి నాన్న, ప్రోగ్రెస్ కార్డ్ మీద రిపోర్ట్ మీద సైన్ చేయవలసింది అమ్మ నాన్ననే కదా, ఒకసారి లక్కీ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడండి, ఇక అమ్మ చేసింది నువ్వు చేసావు, మరి నా రిపోర్ట్ మీద చేయటానికి నీకేంటి నాన్న ప్రాబ్లం, చెయ్యి నాన్న సైన్ అని చెప్పేసి, చూడు ఇప్పటిదాకా ఎవ్రీ మంత్ అమ్మ సైన్ ఒకటి మాత్రమే ఉంది, ఇప్పుడు నేను అమ్మ సైన్ పక్కన నీ సైన్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను, ప్లీజ్ నాన్న సైన్ చేయండి నాన్న అని అనగానే, విసిగించొద్దురా, నేను చెయ్యనంటే చెయ్యను, పొరపాటును కూడా చెయ్యను అని చెప్పేసేసి మిత్ర లక్కీ మీద కోపాన్ని చూపిస్తూ ఉంటాడు, జున్ను మీద కోపాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక జున్ను కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు, ఎక్కి ఎక్కి ఏడుస్తూనే ఉంటాడు. అయితే ఇక ఇలా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉండటంతో రాత్రంతా కూడా సరిగ్గా ఏమీ తినకోకుండా నిద్రపోతాడా. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అరవింద వాళ్ళు జున్నుకి ఏ రూపంలో ఏ గండం వస్తుందో అని చెప్పేసేసి ఇలా దీక్షితులు గారు శాంతి పూజ చెప్పారు, ఆ శాంతి పూజకి మిత్రని కూర్చోపెట్టాలి అని ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్కీ ఉదయాన్నే జున్నుని లేపుతుంది కదా, ఇక స్కూల్కి రెడీ అవ్వాలనుకునే లోపల జున్నుకి విపరీతమైన ఫీవర్ వచ్చేస్తుంది. ఇక ఈ విషయం పక్కనే ఉన్న జానుకి చెప్పడంతో అయ్యయ్యో అవునా అని చెప్పేసేసి ఇలా వివేక్ అందరూ కూడా ఇంట్లో హడావిడి పడుతూ ఉంటే ఇక వెమ్మంటే అరవింద లక్ష్మి కూడా హాల్లో ఉన్న వాళ్ళు కాస్త గబా గబా బెడ్రూమ్కి అయితే వెళ్తారు. వెళ్ళి నాన్న జున్ను జున్ను కళ్ళు తెరవరా అని చెప్పేసేసి చూస్తూ ఉంటుంటే విపరీతమైన ఫీవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. బాడీ అంతా చాలా హీట్గా ఉండటంతో తన కొడుకుని ఫస్ట్ టైం అలా జ్వరంతో ఉండి నోట మాట రాకపోవడంతో లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే ఇక ఒక కర్చీఫ్ని టవల్లో ఒక వాటర్లో ముంచేసేసి దాన్ని తల మీద పెట్టి జున్ను జున్ను అని ఏడుస్తూనే ఉంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే నేను వెళ్ళి ఇక ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువస్తాను, అందులో ఇంజెక్షన్స్ అవి ఉంటాయి కదా అని చెప్పేసి లక్కీ గబా గబా పైకి వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వచ్చేస్తాడు. మిత్ర వచ్చేసేసి, ఏంటి లక్కీ, ఏంటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తెగ కంగారు పడిపోతున్నారు, తెగ హడావిడి చేస్తున్నారు, నువ్వు కూడా ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, జున్ను దగ్గరికి డాడీ, జున్నుకి విపరీతమైన ఫీవర్ వచ్చేసేసింది, పాపం నువ్వు ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ చేయనన్నావు కదా నాన్న, అందుకోసమే జున్ను ఎక్కి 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 రాత్రంతా ఒకటే ఏడ్చాడు. ఏడవటం మూలాన జున్నుకి ఫీవర్ కూడా వచ్చేసేసింది. నీ కారణం చేతే నాన్న ఈరోజు జున్నుకి ఫీవర్ వచ్చింది. పాపం కనీసం జున్ను మాట్లాడడం కూడా మాట్లాడటం లేదు. ఒక్క సైన్ చేస్తే ఏమయ్యేది నాన్న, ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా. పాపం జున్ను. సరే అయితే నేను వెళ్ళి అమ్మకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇవ్వాలి అని చెప్పేసి, అమ్మ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఇదిగో అని చెప్పేసి లోపలికి తీసుకుని వెళ్ళంగానే జున్ను, నాన్న నా ప్రోగ్రెస్ కార్డ్ మీద కూడా సైన్ చేయి నాన్న, లక్కీకి చేసావు కదా, మరి అమ్మ కూడా లక్కీకి చేసింది, నువ్వు కూడా నాకు సైన్ చెయ్యాలి కదా నాన్న, ప్లీజ్ నాన్న, మా ఫ్రెండ్స్ అందరికీ స్కూల్లో చెప్పాను నాన్న, ఈ మంత్ మా మామ్ డాడీ ఇద్దరు నాకు సైన్ చేస్తారు అని చెప్పేసి జున్ను నిద్రలో మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలన్నీ విన్న తర్వాత లక్ష్మికి మ్యాటర్ అర్థమవుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. అరవింద కూడా అర్థమైపోతుంది, వాడు ఏమనుకుంటున్నాడు, జున్నుని ఎందుకని చెప్పేసి వాడు ఇంత ఇదిగా ఇబ్బంది పెడుతున్నాడు, వాడు అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, వాడి కోపానికి ఈరోజు జున్నుకి కారణమయ్యాడు, ఫీవర్కి కారణమయ్యాడు అని అరవింద కూడా అంటూ ఉంటుంది. అయితే ఇక నిదానంగా ఒంటరిగా ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉంటారు. లక్ష్మి మాత్రమే మన జున్ను దగ్గర ఉంటుంది. అదే సమయంలో మిత్ర కూడా వస్తాడు. మిత్ర వచ్చేసేసి నా కారణం చేతే వీడికి జ్వరం వచ్చింది అని చెప్పేసేసి ఇక ఇంజెక్షన్ చేసి ఇక సిరప్ ఇచ్చి ఇంత చేసినా కూడా కళ్ళు తెరవని జున్ను మిత్ర రావంగానే మిత్ర పడుకున్న జున్నుని తన ఒడిలోకి పెట్టుకుంటాడు. ఒడిలోకి పెట్టుకున్న తర్వాత, జున్ను జున్ను నీకు జ్వరం తగ్గిపోతుందిరా, నువ్వు స్కూల్కి యాక్టివ్గా వెళ్తావు, నీ ప్రోగ్రెస్ కార్డ్ మీద సైన్ కూడా చేసేస్తున్నాను అని చెప్పేసేసి మిత్ర అంటూ ఉండటంతో మెల్లగా జున్ను కళ్ళు తెరుస్తాడు. జున్ను తన తండ్రి ఒడిలో ఉండటంతో, ఇది నిజమేనా నాన్న, నువ్వేనా నన్ను నీ ఒడిలో పడుకోబెట్టింది, నిజంగానేనా లేకపోతే నేను కలగంటున్నానా అని అనగానే అప్పుడు లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటూ, లేదు జున్ను నిజంగానే నువ్వు మీ నాన్న ఒడిలోనే ఉన్నావు అని అనగానే, అవునా నిజమేనా, thank you నాన్న, thank you so much అని అనగానే, సరే అయితే నీ ప్రోగ్రెస్ కార్డులో సంతకం కూడా చేసేస్తాను, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి సైన్ కూడా చేసేయటంతో thank you నాన్న అని చెప్పేసి జున్ను అంటూ ఉంటాడు. ఇక వెంటనే జ్వరం తగ్గిపోతుంది కదా, ఈ రోజంతా రెస్ట్ తీసుకొని కావాల్సి వస్తే రేపు స్కూల్కి వెళ్ళు, ఓకేనా, హ్యాపీగా బజ్జో అని చెప్పేసి మిత్ర వెళ్ళిపోతూ ఉండగా ఒక్కసారిగా జున్ను వెళ్ళిపోతున్న మిత్ర చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మిత్ర జున్ను ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉండటంతో మిత్ర ఏమైంది అన్నట్టుగా చూస్తూ ఉంటే, నాన్న నిజం చెప్పమంటావా, ఈరోజు నాకు చాలా స్పెషల్ డే. నేను మా నాన్న ఒడిలో పడుకున్నాను, మా నాన్న కౌగిట్లో ఉన్నాను. నిజం చెప్పమంటారా, ఇలానే ప్రతిరోజు మీ ఒడిలో నన్ను పడుకోబెట్టి మీ కౌగిల్లో నాకు జోకొట్టి నన్ను ఇలానే ప్రతిరోజు ముద్దుగా చూసుకుంటానంటే ఆ గాడ్కి నాకు ప్రతిరోజు ఫీవర్ రావాలి అని చెప్పేసేసి ప్రే చేస్తాను నాన్న. నాకు మీ ప్రేమ కన్నా ఫీవర్ ఏమీ ఎక్కువ కాదులే అని చెప్పేసి జున్ను అనంగానే ఆ మాటలకు మిత్ర కళ్ళు కూడా చెమర్చుతాయి. ఇక లక్ష్మి కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే అప్పుడు మిత్ర మరింతగా దగ్గరకు చేసుకొని, నీకు జ్వరం రావాలని కోరుకో అవసరం లేదు, సరేనా, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను, హ్యాపీగా పడుకో అని చెప్పేసేసి ఇక అంతా రెడీ చేసి పడుకోపెట్టేసి మిత్ర అయితే వెళ్ళిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా ఆ పసిపిల్లవాడి మీద స్వచ్ఛమైన ప్రేమ నీకెందుకు అర్థమవుతుందిరా? నీ కళ్ళకి నీ చెవులకు అవి మాత్రం అస్సలు వినిపించవు. నిన్ను నమ్మించి మోసం చేసిన వాళ్లకు, నిన్ను పక్కన పెట్టేసేటట్లాంటి వాళ్ళకైతే నువ్వు బాగా అర్థం చేసుకుంటావు. అంతేకాని ఆ చంటి పిల్లాడి స్వచ్ఛమైన ప్రేమ నీకెందుకు అర్థమవుతుందిరా? చూసావా, దీక్షితులు గారు చెప్పిందే జరుగుతుంది. మిత్ర నుంచి గండాలు వంశపారంపర్యంగా మిత్ర కొడుక్కి వస్తాయి అని ఇప్పుడు దీక్షితులు గారు కూడా అదే చెప్పారు. శాంతి పూజ చేయకపోతే జున్నుకి ఇంకెన్ని అనర్థాలు వస్తాయో, జున్నుకి ఏమవుతుందో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది అని చెప్పేసి అనగానే మిత్ర నా నుంచి వంశపారంపర్యంగా జున్నుకి ఈ రకంగా వెళ్తుందా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. చూడు, దీక్షితులు గారు ముహూర్తం చెప్తాను అన్నారు, అప్పుడు నువ్వు పూజలో కూర్చొని పూజ చేయవలసిందే అని చెప్పేసి అరవింద కోపంతో వెళ్ళిపోతుంది. దీక్షితులు గారు మాటలు ఇవన్నీ విన్న తర్వాత నిజంగానే జున్ను నా సొంత కొడుకేనా అని అనుమానం వస్తుంది అని మిత్రకైతే అనుమానం వస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ వచ్చేసేసి, జున్ను నీకు హెల్త్ బాగాలేదంట కదా నాన్న, ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు ఆడుకోవటానికి కొన్ని టాయ్స్ కూడా తీసుకొచ్చాను అని చెప్పేసి అనగానే, ఇప్పుడు ఓకే బాబా, మా నాన్న నాకు ట్యాబ్లెట్ ఇచ్చాడు, మా నాన్న నన్ను ఒడుగులో పడుకోపెట్టుకున్నాడు కదా, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను బాబా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అయితే ఆడుకో అని చెప్పేసి లక్ష్మి ఏంటి ఇక జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ గురించి ఏం డిస్కషన్ చేసావు అని అనగానే మిత్ర గారు ఒప్పుకున్నారు అర్జున్ గారు అని అనగానే, అవునా హమ్మయ్యా ఇప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని అనగానే, నేనే మీకు ఫోన్ చేద్దాం అర్జున్ గారు, కాకపోతే ఇదిగోండి ఈ లోపల జున్నుకి ఫీవర్ రావటం, ఈ శాంతి పూజ ఒకటి ఉంది అనటం నేను చెప్పలేకపోయాను, ఇక మనం 2-3 డేస్లో వర్క్ని స్టార్ట్ చేయబోతున్నాం అని అనగానే, అవునా సరే అయితే ఇంకేంటి లక్ష్మి విశేషాలు అని అనగానే, ఏముంటాయి మిత్ర గారు, ఏముంటాయి అర్జున్ గారు, కామనే ఇంట్లో మనీషా మాటలు, ఇక మిత్రగారి ప్రేమ గురించి జున్ను ఆరాటం అని అనగానే, సరే అయితే నేను వెళ్తాను లక్ష్మి అని చెప్పేసేసి ఇక అర్జున్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అర్జున్, మనీషా నిన్ను లక్ష్మి తక్కువ అంచనా వేస్తుందనుకుంటా. ఇక లక్ష్మి చెప్పిన ప్రకారం మనీషా మిత్రని లక్ష్మికి దూరం చేయటం కోసం నిజంగానే అరవింద ఆంటీ యొక్క వీడియోని ఎంత దూరం వరకైనా షేర్ చేసేస్తుంది. అలా చేయకూడడానికి వీల్లేదు. ఫస్ట్ మనీషా ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేయాలి. అంతేకాదు, అసలు ఇన్ని రోజులైనా సరే మిత్ర నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇంత డీలా పడలేదు. అలాంటిది మిత్ర కొంతకాలం నుంచి ఆఫీస్కి వెళ్ళనంత మాత్రాన మరీ ఇంత పతనం అయిపోతుందని నేను అనుకోలేదు. దీని వెనకాతల ఎందుకో మనీషా కుట్ర ఉంది అనిపిస్తుంది. మనీషా ఎలాంటిదో నాకు ఒకసారి ఎగ్జాంపుల్ కూడా నా దగ్గర ఉంది. కాబట్టి మనీషాని ఆ రకంగా ఆలోచించాల్సిందే. మిత్రకు అరవిందకు జైలుకు పంపిస్తుంది మనీషా అని ఒక సాక్ష్యం చూపించడమే కాదు, అసలు మనీషా మిత్రను ఎంతలా మోసం చేస్తుందా, మిత్ర పతనానికి ఎంతలా దారితీస్తుందా, ప్రేమని అడ్డు పెట్టుకొని ప్రేమను దక్కించుకోవటం కోసం నందన్ ఫ్యామిలీని ఎంత రోడ్డున ఈడ్చబోతుంది, ఇవన్నీ సాక్ష్యాలతో చూపించాలి. ఒక సాక్ష్యం చూపిస్తే మిత్ర కంటికి ఆనదు. మనీషా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చేస్తున్న అరాచకాలు, మోసాలు అన్నీ కూడా మిత్ర కళ్ళ ముందు కనిపెట్టేటట్టు చేయాలి. అప్పుడు మిత్రే నిజంగా లక్ష్మి ఛాలెంజ్ చేసినట్టుగా మనీషాని మెడ పట్టుకొని గెంటేస్తాడు. కాబట్టి అసలు ఇంత నష్టం రావటానికి మనీషానే కారణమనే నా అనుమానం నిజమయ్యేటట్టు నేను సాక్ష్యాలు చూపిస్తాను. మనీషాని ఇదంతా చేసింది అని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తుంది. ఆ దారిలోనే అడుగులు వేస్తాను అని చెప్పేసేసి అర్జున్ అలానే అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ అర్జున్ ఇక లక్ష్మిని అడిగి నందన్ గ్రూప్ ఆఫ్ గురించి మొత్తం డిస్కషన్ చేస్తూ ఉంటే ఎప్పుడు నెంబర్ 1గా ఉన్న కంపెనీ డీలా పడిపోవడానికి గల కారణం మనీషా అకౌంట్కి వెళ్ళిన కోట్ల కోట్ల ఆస్తి డబ్బు మూలానే ఇదంతా జరిగింది అని అర్జున్కి తెలుస్తుంది. మరోపక్క అరవిందని జైలుకు పంపిస్తాను, అరవింద ఆ వీడియో నా దగ్గర ఉంది అని మనీషా లక్ష్మితో ఎప్పుడు కూడా ఫైట్ చేస్తూ ఉంటుంది కదా. ఇలా లక్ష్మిని మనీషాతో రెచ్చగొట్టమని అంటూ ఉంటాడు అర్జున్. ఇలా లక్ష్మి మనీషాని రెచ్చగొడుతూ ఉంటే అరవింద్ ఆంటీని జైలుకు పంపిస్తాను, అరవింద్ ఆంటీ మా మామ్ని యాక్సిడెంట్ చేయించిన వీడియో నా దగ్గర ఉంది, అరవింద్ ఆంటీని జైలుకు పంపిస్తాను అన్న మాటలన్నీ కూడా లక్ష్మి రెచ్చగొట్టడంతో మనీషా అనటంతో ఇదంతా కూడా వీడియో క్యాప్చర్ చేస్తూ ఉంటాడు అర్జున్. అయితే ఇలా మనీషాని ఇంటి నుంచి గెంటడానికి లక్ష్మికి సహాయం చేస్తూ 1కి 10 సాక్ష్యాలు మొత్తానికి కూడా రెడీగా పెట్టాలి అని చెప్పేసి అర్జున్ అయితే రెడీ అయిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక జున్నుకి శాంతి హోమం, అంతేకాకుండా వీళ్ళ ముగ్గురు కలిసి వర్క్స్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. ఈ వర్క్ని స్టార్ట్ చేస్తున్నప్పుడు మిత్ర లక్ష్మీలు మళ్ళీ మునుపటిలా ఎలా దగ్గర అవుతున్నారు, వీళ్ళ దాంపత్య జీవితం ఎలా బలపడబోతుంది, మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Friends, welcome to our channel.